ఇవాళ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం, గడిచిన కొన్ని రోజులుగా మా షర్మిలకైతే కావచ్చు, మా సునీతక్కైతే కావచ్చు, రాజకీయ సభల్లో ఏ రకంగా ప్రసంగిస్తూ ఉన్నారో మీరంతా చూస్తూ ఉన్నారు. అదేవిధంగా సునీతక్క హైదరాబాదులో ఏ రకంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లేసి లేనివి ఉన్నట్టు, ఉన్నవి లేనట్టు ఏ రకంగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉందో మీరంతా చూస్తూ ఉన్నారు ప్రతిరోజు కూడా. నాకైతే స్వతహాగా ఈ సబ్జెక్ట్ గురించి మాట్లాడడము ఇష్టం లేదు. అయినప్పటికీ కంటిన్యూస్గా వాళ్ళు ఒకే విపరీతంగా నా మీద బురదేస్తున్నారు కాబట్టి నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం కోసం, వివరణ ఇవ్వడం కోసం ఈ సబ్జెక్ట్ నేను ఈ ప్రెస్ మీట్ నేను ఏర్పాటు చేసిన. ముఖ్యంగా నేను గతంలో ఒక 4-5 పర్యాయాలు మాట్లాడినా ఈ కేసు విషయం మీద. నేను మాట్లాడిన 4-5 పర్యాయాలు కూడా చాలా స్పష్టంగా చెప్పా, ఏ రకంగా ఈ కేసులో విచారణ సంస్థ, అదేవిధంగా సునీతక్క, అదేవిధంగా దస్తగిరి వీళ్ళందరూ లాలూచీపడి ఒక చీకటి ఒప్పందం చేసుకుని ఏ రకంగా ఈ కేసును మా వైపు టార్గెటెడ్ ఇన్వెస్టిగేషన్ చేశారనే విషయాన్ని గతంలో కూడా చెప్పా. మరొక్కసారి మీ అందరికీ అనేక విషయాలు చెప్పడం కోసం మరి ముఖ్యంగా అప్రూవర్ చేసిన విధానాన్ని ఒక్కసారి మీరంతా గమనించమని కోరుతా ఉన్నా. జూలై 2021లో watchman Ranganna as a eye witness నలుగురు పేర్లు చెప్తాడు. వాచ్మెన్ రంగన్న I విట్నెస్గా నలుగురు పేర్లు చెప్తాడు. వివేకానంద రెడ్డి గారిని ఎవరైతే కొట్టి చంపారో వాళ్ళ పేర్లు స్పష్టంగా చెప్తాడు. చెప్పిన తర్వాత సహజంగా ఏ విచారణ సంస్థ అయినా ఏ పోలీస్ అయినా ఏం చేస్తారంటే వెంటనే వాళ్ళను అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసి కోర్టులో పర్మిషన్ తీసుకొని ఒక 2 వారాలు కస్టడీకి కావాలా, 10 రోజులు కస్టడీకి కావాలా అని చెప్పి కోర్టులో మరి కస్టడీ పర్మిషన్ తీసుకొని వాళ్ళని కస్టడీలోకి తీసుకొని విచారణ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఫర్దర్ డీటెయిల్స్, ఫర్దర్ ఆ కేసుకు సంబంధించిన సమాచారం వాళ్ళ దగ్గర నుంచి రాబడతారు. ఇది రెగ్యులర్గా జరిగే పద్ధతి. కానీ ఇక్కడ దానికి భిన్నంగా జూలై 25లో రంగన్న స్టేట్మెంట్ ఇస్తే నెల రోజుల పాటు ఏ ఒక్కరిని అరెస్ట్ చేయరు. ఆగస్ట్ 25వ తారీఖున అంటే నెల రోజుల తర్వాత దస్తగిరి దగ్గర పోలీసులు సిబిఐ వాళ్ళు స్టేట్మెంట్ తీసుకుంటారు. స్టేట్మెంట్ తీసుకున్నప్పుడు తాను స్పష్టంగా చెప్తాడు, తానే ఈ హత్య చేశానని, తానే నరికానని స్పష్టంగా సిబిఐ ముందు వాంగ్మూలం ఇస్తాడు.
అయినా సిబిఐ అరెస్ట్ చేయదు, ఇంటికి పో బాబు అని ఇంటికి పంపిస్తుంది. మళ్ళా 2 రోజుల తర్వాత పిలుస్తారు. అంటే అక్టోబర్ వరకు అతన్ని అరెస్టే చేయరు. అక్టోబర్ 2021 వరకు అరెస్టే చేయరు. అక్టోబర్లో అతను కోర్టులో యాంటిసిపేటరీ బెయిల్కి వేస్తాడు, కడప కోర్టులో. యాంటిసిపేటరీ బెయిల్కు సిబిఐ నో అబ్జెక్షన్ ఇచ్చేస్తుంది, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అతనికి బెయిల్ ఇస్తే అని చెప్పి కోర్టులో కౌంటర్ వేస్తుంది. మరోపక్క అందరి బెయిల్లో అడ్డుకునే మా సునీతక్క అతని బెయిల్ని ఏమాత్రం అడ్డుకోదు. అతన్ని అప్రూవర్ చేసిన విధానం పైన, ఈ తతంగం పైన ఏమాత్రం అభ్యంతరం చెప్పదు. అతనికి యాంటిసిపేటరీ బెయిల్ రావడమే కాదు, అతని తర్వాత అప్రూవర్గా కూడా కావాలని చెప్పి సిబిఐ వాళ్ళు కోర్టులో పిటిషన్ వేసి, విచారణ సంస్థ అడిగింది కాబట్టి సహజంగానే కోర్టు ఒప్పుకుంటుంది కాబట్టి అతన్ని అప్రూవర్గా కూడా తీసుకునే కార్యక్రమం చేశారు. సో ముఖ్యంగా దీంట్లో నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ఈ అప్రూవర్ చేసిన విధానం అనేది ఏ రకంగా సిబిఐ, ఏ రకంగా సునీతక్క, ఏ రకంగా దస్తగిరి లాలూచిపడి ఒక చీకటి ఒప్పందం చేసుకొని ఏ రకంగా ఈ అప్రూవర్షిప్ను అప్రూవర్గా మార్చుకున్నారనేది మీ అందరికీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ముఖ్యంగా అప్రూవర్ గురించి మనం మాట్లాడాల్సి వస్తే కనుక, సహజంగా అన్న ఏ కేసులో అయినా అప్రూవర్ అంటే ఏంటంటే 306(4A) ఒక వ్యక్తి, ముఖ్యంగా ఈ హత్య కేసులో అనుకోండి, అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటే జైల్లో ఉన్న వ్యక్తిని అప్రూవర్గా మనం తీసుకోవాలంటే, అతను అప్రూవర్గా విచారణ సంస్థ తీసుకుంటే అతనికి ట్రయల్ అయిపోయే వరకు, ట్రయల్ అయిపోవడానికి 5 ఏళ్ళు కావచ్చు, 6 ఏళ్ళు కావచ్చు, 7 ఏళ్ళు కావచ్చు, ట్రయల్ అయిపోయే వరకు అతనికి బెయిల్ వచ్చే సమస్య లేదు, బయటకు వచ్చే సమస్య లేదు. దాన్ని ఓవర్కమ్ కావడానికి చట్టంలోని లొసుగును చూసుకొని అతనికి పెద్ద గిఫ్ట్ 306(4B), అదేంటంటే యాంటిసిపేటరీ బెయిల్ వచ్చిన తర్వాత అప్రూవర్గా మార్చుకుంటే అతను జైల్లోకి ఒక్కరోజు కూడా పోవాల్సిన అవసరం లేదు. సో ఈ మాదిరిగానే అప్రూవర్ చేస్తే ఒక్కరోజు కూడా జైలుకు పంపకుండా శాశ్వతంగా నిన్ను ముద్దాయి నుంచి సాక్షిగా చేస్తాము, ఒక్కరోజు కూడా జైలుకు పోవాల్సిన అవసరం లేదు, కావాల్సినంత డబ్బు ఇస్తామంటే ఇంకా ఎవరి పేర్లు చెప్పమంటే వాళ్ళు చెప్పరండి. ఒక్కసారి దీన్ని విఘ్నతతో మీరందరూ కూడా ఆలోచించమని నేను కోరుతా ఉన్నాను. సో ఈ మాదిరి ఇంకా అప్రూవర్లు చేయడం అనేది ఒక ఆనవాయితీ అయితే కనుక రేపొద్దున్న నుంచి ప్రతి కేసులో ఈ అప్రూవర్షిప్ అనేది సరిపోని వాళ్ళని టార్గెట్ చేయడానికి ఉపయోగించే ఒక అస్త్రంగా ఉపయోగపడతారు తప్ప ఈ అప్రూవర్షిప్ అనేది వాస్తవాలు బయటికి రావడానికి నిజంగా ఉపయోగపడే పరిస్థితి ఉండదు. సో ఇది అప్రూవర్షిప్కు సంబంధించింది. అప్రూవర్షిప్తో పాటు సిబిఐ సునీతక్క దస్తగిరి లాలూచి విషయంలో కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా మీ అందరి దృష్టికి చెప్పాలనుకుంటున్నా. ముఖ్యంగా 20 జూలై 2020లో సిబిఐ ముందు సునీతక్క హాజరైనప్పుడు వాంగ్మూలం ఇచ్చినప్పుడు, జూలై 2020 వాంగ్మూలం ఇచ్చినప్పుడు ఏం చెప్తుందంటే లెటర్ గురించి ఏం చెప్తుందంటే, At this time my husband showed me a photo in his mobile. అంటే సునీతక్క భర్త రాజశేఖర్ ఫోన్లో ఫోటో చూపించాడంట. The said photo was purported letter written by my father and mentioning therein the name of Prasad driver as suspect killer. The said photograph was forwarded through Krishna Reddy to my husband. After this I got afraid and suspicious as well that it may have been a fabricated letter in order to put the blame on Prasad and that he may be killed if the letter comes out. అని ఆ లెటర్ గురించి, లెటర్ను చూసినా అని చెప్తుంది, లెటర్ ఉందని తెలుసు అని చెప్తుంది, లెటర్ బయటకు వస్తే ఏమేమో అవుతాయని చెప్పి కూడా ఇంత డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది. ఇంకా కింద చాలా ఉంది చదువుకుంటా పోతే. ఆ తరువాత వెంటనే బహుశా ఎవరో చెప్పినట్టున్నారు సిబిఐలోనే, ఎవరైనా లాయర్లు చెప్పినారేమో, ఈ రకంగా స్టేట్మెంట్ ఇస్తే నీకు నష్టమమ్మా అని చెప్పారేమో. ఇమ్మీడియట్గా నెల రోజులు తిరగకముందే, ఇది జూలై 2020, 28 జూలై 2020, ఇది 27 ఆగస్ట్ 2020, కరెక్ట్గా నెల రోజుల వ్యవధిలో ఏమంటది, ఆ లెటర్ ఉన్న విషయమే నాకు తెలియదు, అంతా తూచ్, నాకు లెటర్ నేను చూడలే, లెటర్ గురించి నాకు తెలియదు, అంతా తూచ్. నేను లెటర్ను కేవలం రాహుల్ దేవ్ శర్మ పులివెందులకు రీచ్ అయినాక సాయంకాలం రాహుల్ దేవ్ శర్మ చూపిస్తేనే చూసినా తప్ప నాకు లెటర్ గురించి ఏమీ తెలియదని చెప్పి వెంటనే తప్పించుకుంటుంది. సిబిఐకి ఇచ్చిన వాంగ్మూలాలండి ఇవన్నీ కూడా. Is this natural justice అని నేను అడుగుతా ఉన్నా, సునీతక్కను అడుగుతా ఉన్నా, సిబిఐని కూడా అడుగుతా ఉన్నా. ఇది న్యాచురల్ జస్టిసా? సామాన్యుడికి ఇది సాధ్యమేనా? సిబిఐ దగ్గర ఒక వాంగ్మూలం ఇచ్చి నెల తిరగకుండానే నా వాంగ్మూలం అది కాదు, నేను అసలు చూడనే చూడలే, విన్నే వినలే, దాని గురించి నాకేమీ తెలియదంటే అటువంటి వాంగ్మూలం అసలు రికార్డు చేస్తారా? నెల తిరగకుండానే వాంగ్మూలం, మళ్ళీ రెండో వాంగ్మూలం నాకేం తెలియదంటే రికార్డ్ చేశారు. మీ అందరికీ కాపీస్ ఇస్తున్నా ఇప్పుడు, మీ అందరికీ కూడా 10 కాపీస్ మీ అందరికీ ఇస్తా ఉన్నా. అండ్ అంటే ఈ మాదిరి దస్తగిరి కూడా ఇంకో నెల తర్వాత పోయి నాకేం సంబంధం లేదు అంటే అంతా తూచి నేను చెప్పింది అంటే అయిపోతుందా, తూచి అవుతుందా ఇది? అంటే ఏ రకంగా ఒక విచారణ సంస్థ, ఒక సునీతక్క, ఒక దస్తగిరి లాలూచి పెడితే ఏ రకంగా ఉంటుందనే దానికి ఇదొక ఉదాహరణ. ఇంకోటండి, ఆ వీడియో ఓపెన్ చేసాను, కాదు కాదు అంతకుముందు 4 minutes. ఇంకోటి, ఇన్సిడెంట్ జరిగిన వెంటనే, ఇది కూడా వీళ్ళ యొక్క ఒప్పందం చూపించే వీడియోనే ఇది కూడా. ఇన్సిడెంట్ జరిగిన
Play that video to you in a little
వెంటనే ఒక 2 వారాలకు సునీతక్క ప్రెస్ మీట్ పెడుతుంది, 10 రోజుల్లోనే అనుకుంటా. ఆ ప్రెస్ మీట్లో చాలా స్పష్టంగా చెప్తుంది, what was my father doing, మీరే వినండి.
Next.
సో ఎందుకు ఇట్లా జరుగుతుంది? What exactly is happening behind the scenes? నాన్నగారు ఏం చేస్తున్నారు ఈ మధ్యకాలంలో? He's working very very hard. Last couple of months or years he's been working extremely hard. ఏం పని చేస్తున్నారు? Is working. అవినాష్ని ఎంపీ చేయడానికి ఏమేం చేయాలనో ఆలోచిస్తున్నారు. He's working on that. జగనన్నని CM చేయడానికి ఏమేం చేయాలో he's working on that. నాన్న చనిపోయింది 15th morning అయితే 14th evening రాత్రి 10 గంటల వరకు కూడా జమ్మలమడుగులో లాస్ట్ మీటింగ్ అల్లే ప్రభావతమ్మ గారితో, అక్కడ local leader, trying to convince Alle Prabhavathamma గారు, ఆంటీ గారు, to support Avinash. This has been his agenda, trying to raise people's support so that Avinash would win in the elections.
ఇది మన సునీతక్క మాట్లాడింది సరిగ్గా ఈరోజు చెప్పలే. ఓకే, మరి ఈరోజు chandrababu నాయుడు గారు చెప్పమంటే ఎన్ని చెప్తున్నారా మీరు? ఈరోజు ఆ రోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్తే చెప్పారు, ఈరోజు chandrababu నాయుడు గారు చెప్తే చెప్తున్నారా? ఎవరు చెప్తే చెప్తున్నారు ఇవన్నీ? లేకుంటే రాధాకృష్ణ గారు చెప్తే చెప్తున్నారా? ఎవరు చెప్తే ఈరోజు మాట్లాడుతున్నారు? ఎవరో ఒకరు చెప్పండి మీరు మాట్లాడరు కదా దీని ప్రకారము. సో ఇది మరొక ఉదాహరణ.